సో, ఇక్కడ నిజంగా ఎవరైనా సరే కష్టపడాలండి. నిజంగా కష్టపడితే మనం అంచెలంచెలుగా ఎదగొచ్చు అనే దానికి ప్రతీకగా నిలిచారు ఈరోజు సినిమా గణేష్ గారు. నిజంగా వరంగల్ జిల్లాలో ఉన్నాము ఇప్పుడు మనము. వరంగల్ జిల్లాలో గణేష్ గారు ఒక ప్రొడ్యూసింగ్ స్థాయిలో ఉన్నారు సినిమా ఫీల్డ్‌లో. అంటే లారీ ట్రాన్స్‌పోర్టర్ ఆ బిజినెస్ రంగం నుంచెళ్ళి అంచెలంచెలుగా సినిమా ఫీల్డ్ వైపు అడుగులు వేసి ఈరోజు ఒక ప్రొడ్యూసర్ అనే స్థాయిలో వీరు ఎలా ఉండగలిగిల్లు? సినిమా రంగంలో గణేష్ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. సినీ ప్రముఖులతోటి మంచి అనుబంధం అయితే ఉన్నటువంటి పరిస్థితి. సో, సినిమా రంగంలో వీరి కొంత జీవిత చరిత్రను ఇప్పుడు మీ ముందుకు ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాను. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నారా? BVR news TV news channel యాజమాన్యానికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా సినిమా జీవితం గురించి తెలుసుకొని ప్రజలకు వివరించడానికి వచ్చిన BVR news channel వారికి, వాళ్ళ యాజమాన్యానికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Yeah! Okay. ఇప్పుడు మీకు చాలా మంది అండ్ సినీ పెద్దలతోని సంబంధాలైతే ఉన్నాయి. ఒకళ్ళిద్దరితోని ఏమన్నా ఇప్పుడు లైవ్‌లో ఫోన్‌లో ఏమన్నా ఇప్పుడు ఏమన్నా మాట్లాడగలరా? బాబు మోహన్ గారికి కూడా మీరు పరిచయస్తులే కదా? యాహ్! ఒకసారి బాబు మోహన్ గారితో మాట్లాడండి.
తమ్ముడు
అన్నయ్య గుడ్ ఈవినింగ్ అన్నయ్య.
గుడ్ ఈవినింగ్ అమ్మా.
ఏం చేస్తున్నారు?
ఇంట్లోనే ఉన్నా తమ్ముడు.
అన్నయ్య ఏం లేదు, ఈ BVR TV news వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేస్తా అంటే సరే ఇక మా లైవ్ నడుస్తుంది. సో అన్నయ్య మాకు బాగా దగ్గర ఇది అదని అని చెప్తా ఉన్నాను అన్నట్టు. అయితే ఎప్పటికెళ్ళి మీ బంధం ఏంది అని అడుగుతారు వాళ్ళు.
చెప్పు.
అడే నేను చెప్పి
కేక, అరుపు.
లైవ్ మైక్ దగ్గర ఉంది.
అన్న లైవ్ అదే చెప్తానా, నేను మీ గురించి చెప్తానా, మీకు సార్ తోటి ఏం బంధం, ఎట్లా బంధం అంటే మా ఇక సొంత అన్నదమ్ముల కన్నా ఎక్కువ బంధం అని చెప్తున్నాం. మేము సినిమా యాక్టర్లు కాకముందు నుండి దోస్తులమని.
అవును కదా, అదే అరుపు కేక అంటున్నాను.
అనే అన్నయ్య అరుపు కేకానా? అది ఆహుతి.
అవును.
అన్నయ్య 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 ఇగో టీవీ మన BVR రిపోర్టరు ఒక్క మాట మీకు నమస్తే పెడతాడట.
Okay
Sir, good evening sir.
అమ్మా, గుడ్ ఈవినింగ్.
Sir, నా పేరు వెంకట్ సార్. నేను BVR TV news రిపోర్టర్‌ని. లైవ్‌లో ఉన్నాం ప్రెజెంటు.
వెంకట్ చెప్పమ్మా.
సార్, యాక్చువల్లీ ఇప్పుడు గణేష్ గారి గురించి మీ నోట ఒక వన్ వర్డ్ చెప్పండి సార్.
మేమా ప్రాణ స్నేహితులం,
యాహ్! ఓకే.
ఒక్క తల్లి పిల్లలుగా.
ఓకే. మీ బంధం ఒకసారి అప్పటి జ్ఞాపకాలు ఏదైనా చెప్పండి సార్. ఇది లైవ్‌లో రికార్డ్ అవుతుంది.
మేము ఆహుతి, నాకు బ్రేక్ ఇచ్చిన సినిమా ఆహుతి.
ఓకే.
ఆహుతి తర్వాత అంకుశం.
ఓకే.
ఆ సినిమా షూటింగ్ లో కలిసాము.
ఓకే.
ఆ తర్వాత నేను వరంగల్లోనే పుట్టాను కాబట్టి వరంగల్ అనగానే జనరల్ గా వరంగల్ అన్నా ఖమ్మం అన్నా వాళ్ళు ఎవరైనా కానీ కాక నా ఊళ్ళేరా నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటుంటాను.
ఆహా! ఓకే.
అదే బంధం ఇప్పటి వరకు కంటిన్యూ.
ఓకే. సో గణేష్ గారు హెల్పింగ్ పర్సన్.
మంచి మంచి మిత్రుడు, మంచి సోదరుడు. ఏదున్నా భుజాన్ని వేసుకొని మోస్తాడు.
<laughs> అవునా? Okay.
ఒక మంచి మంచి స్నేహశీలి.
Okay. Okay sir. Right sir. Thank you.
Okay
అనే మంచిదన్న, నమస్కారం అన్న.
సరే తమ్ముడు.
Thank you అన్న, నమస్తే. మన దివ్యవాణికి
చేయండి సార్.
అన్నా.
అమ్మా గుడ్ ఈవినింగ్ అమ్మా, పడుకున్నారా?
గుడ్ ఈవినింగ్ అన్నా. నమస్తే అన్న, ఎట్లున్నారన్నా?
నమస్తే నమస్తే, బాగున్నామ్మా బాగున్నా.
చెప్పండి.
BVR TV news అని ఒక వాళ్ళు వచ్చి మనల్ని అడుగుతా ఉన్నారు అన్నట్టు, ఏంటిది ఇట్లా మీకు ఎవరెవరు తెలుసు, ఇంటర్వ్యూ లైవ్లో ఉన్నది.
ఇంటర్వ్యూ లైవ్లో ఉంది.
ఆ,
అయితే నేను ఒకటే చెప్పినాను, మాకు దివ్యవాణి అంటే చాలా మంచి అమ్మాయి, చాలా మంచిది, ఆమె చాలా కష్టపడి పనిచేస్తుంది, ఆ సినిమా ఇండస్ట్రీలో కూడా ఆ అమ్మాయికి మంచి పేరున్నది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఉమ్,
నాకు ఆమె ఒకటే చర్చిలో ఒక మాట మాట్లాడింది వరంగల్కి వచ్చినప్పుడు, వరంగల్ జిల్లాలో నాకు దేవుడిచ్చిన అన్నయ్య మా గణేష్ అన్న అని చెప్పేసి అన్నది.
ఉమ్,
అది నేను జీవితంలో మర్చిపోలేనటువంటి విషయం ఆ అమ్మాయి విషయంలో.
ఆ,
ఆమె చాలా మంచిది అని చెప్పేసి వీళ్ళకు ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నాను మీ గురించి.
ఉమ్,
అయితే మీకు ఎట్లా పరిచయం ఏందని అడుగుతా ఉన్నారు అంటే ఇట్లా చెప్పినాను అన్నట్టు. అప్పుడు ఇంతకుముందే బాబుమోహన్ అన్న మాట్లాడిండు, మాట్లాడి చెప్తున్నాడు నాకు సొంత తమ్ముని కానీ ఎక్కువ అన్న తమ్ముడు అని చెప్తా ఉన్నాడు అన్నట్టు.
ఉమ్,
అట్లా అయితే మీ గురించి వీళ్ళకి చెప్పిన అన్నట్టు, చాలా మంచి అమ్మాయి, మంచి హీరోయిన్, ఆమె ఎక్కడో ఉండవలసింది, సరే రాజకీయంలోకి వచ్చింది, ఈ రోజు కాకపోయినా రేపైనా ఆమెకు అవకాశం వస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము, మేము కూడా మాకు మా ప్రయత్నంలో మేము ఉన్నామని చెప్తున్నా ఇంటర్వ్యూలో.
అన్నా అన్నా.
అయితే ఈయన ఇంటర్వ్యూ చేస్తున్నాడు వెంకట్ అని, BVR TV news అమ్మ, చాలా మంచిది, మీకు కూడా నేను ఇంటర్వ్యూ ఇచ్చడానికి పంపిస్తాను, బాగా బాగా ఇంటర్వ్యూ చేస్తాడు మిమ్మల్ని, ఒకసారి మీతో మాట్లాడతాడటమ్మా anchor.
Madam good evening madam. నా పేరు వెంకట్, BVR TV news రిపోర్టర్ని.
గుడ్ ఈవినింగ్ అమ్మా.
ఈ శ్రీరస్తు శుభమస్తు సాంగ్ హీరోయిన్ మీరేగా మేడం?
ఉమ్,
యాహ్! నిజంగా చాలా అద్భుతమైన సాంగ్ మేడం అది.
ఓకే.
ఇప్పుడు మన గణేష్ సార్ గురించి మీ మాటల్లో చెప్పండి మేడం. ఇది లైవ్‌లో నడుస్తుంది. లైవ్‌లో మీ వాయిస్ అనేది రికార్డ్ అవుతుంది మ్యామ్. యాహ్! చెప్పండి మేడం. గణేష్ సార్ గురించి మీ మాటల్లో ఏం చెప్తారు? మీరెప్పుడు కలుసుకున్నారు? అసలు సినిమా ఫీల్డ్‌లో మీకుండేటువంటి
సింపుల్ గా చెప్పాలంటే అన్న అందరికీ సహాయకుడు.
యాహ్!
It's like నాకు ఎట్లా అంటే మా మదరు కరోనా టైంలో ఉన్నప్పుడు ఆయన చాలా మాకు సహాయం చేశారు.
ఓకే.
నాకే కాదు, ఈరోజు దివ్యవాణి అంటే ఏదో ఉన్నత స్థానంలో ఉన్నదనో కాదు, కానీ అందరికీ సహాయం చేసే మంచి గొప్ప వ్యక్తి ఆయన.
హ్మ్.
సో ఇంకా అంతకన్నా నేనైతే మా అమ్మగారికి ప్రాణాలు నిలబడటానికి is the main pillar అన్నమాట ఆ రోజు.
ఓకే. కోవిడ్ టైమా మ్యామ్?
ఆయన కోవిడ్ టైంలో మాకు చాలా సహాయం చేశారు.
Yeah! హ్మ్.
అట్లనే మిగతా కూడా ఒక మంచి అనుబంధం వ్యక్తి. ఈ రోజు అన్న అంటూనే చాలా చాలా టైప్స్ లో ప్రజలు ఉన్నారు, ప్రపంచం ఉంది, కేటగిరీస్ ఉన్నారు. ఎక్కడున్నా కూడా హంబుల్ గా ఉండే వ్యక్తి, నీతి నియమాలతో.
యాహ్!
సో మా కుటుంబంలో ఒక సభ్యుడు లాగండి ఆయన. సో నాకు ఇది అన్ఎక్స్పెక్టెడ్ కాల్ కదా, మీరు నాకు ఇట్లా ఛానల్ ఇది అని అంటే నేను సపరేట్ చెప్పేదాన్ని. అన్ఎక్స్పెక్టెడ్ గా కాల్ చేశారు. I mean నేను డాక్టర్ దగ్గర వచ్చున్నాను కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను.
Yeah! Okay. No problem ma'am. Thank you ma'am. Thank you.
Okay, అన్నకి ఇవ్వండి ఒకసారి.
Right. Right ma'am.
ఏంటన్నా మా కుటుంబంలో ఒక సభ్యులు అంతే.
Thank you అమ్మా. Thank you.
మీ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే.
Thank you అమ్మా. Thank you. మీరు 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 జాగ్రత్తగా ఉండండి హాస్పిటల్కి వెళ్ళి.
ఓకే అన్న. అన్న తప్పకుండా అన్న.
నేను మళ్ళీ ఫ్రీగా మాట్లాడతాను. మీరు ఫ్రీ అయినాక మాట్లాడండి, మనం తర్వాత మాట్లాడుకుందాం.
సరే అన్న, సరే అన్న, thank you అన్న, నమస్తే.
ఆల్ the best అమ్మా, జాగ్రత్త. నమస్తే అమ్మా. హలో మీనా గారు.
గణేష్ గారు ఎలా ఉన్నారండి?
ఫైన్ అమ్మా, ఫైన్. ఎట్లా ఉన్నారు మీరు? బాగున్నారా?
బాగున్నానండి.
ఇక్కడ షూటింగా?
అవునవునండి.
ఓకే ఓకే. ఎట్లా ఉన్నారు సార్? బాగున్నారా?
మీరెక్కడండి? బాగున్నారు సార్ కూడా బాగున్నారు.
నేను వరంగల్లే ఉన్నామ్మా. వరంగల్లో వస్తాను, 2 డేస్లో వస్తా. హైదరాబాద్కి వచ్చి కలుస్తా.
ఓ ఓ ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఏం లేదు, మనకు BVR TV news అని వాళ్ళు మనల్ని ఇంటర్వ్యూ చేస్తారు.
లైవ్.
BVR TV news లైవ్లో ఇంటర్వ్యూ చేస్తారు.
ఓ ఆహాహా.
అయితే నేను చెప్పినాను, మా వాళ్ళు ఇట్లా మన వాళ్ళు ఇట్లా ఇట్లా ఉంటారు, మీనా గారు వీళ్ళందరూ మనకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళు.
ఉమ్.
సో ఇట్లా ఇట్లా సంగతి అని మంచోళ్ళు, వాళ్ళతోటి మాకు అంటే పరిచయాలు ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, అది ఇది అని చెప్పినాను వీళ్ళకి లైవ్లో.
ఓ okay okay okay.
అయితే ఒకసారి మేడం గారితో మాట్లాడిపియండి అని అన్నారు వాళ్ళు, ఇంటర్వ్యూ చేసుకుంటా, ఇది లైవ్ అని.
ఓ ఓకే ఓకే ఓకే.
అంటే ఆయన వెంకట్ అని, ఈయన రిపోర్టర్, ఆయన ఒకసారి మీతో మాట్లాడతారు, anchor.
Ah, madam good evening madam.
Good evening అండి.
Madam నేను reporter Venkat from BVR TV news.
Oh okay ఓకే.
Yeah! ఇది లైవ్ నడుస్తుంది మ్యామ్ స్టిల్ now ఇప్పుడు. మీ వాయిస్ కూడా రికార్డింగ్ అవుతుంది.
ఓకే.
సో, ఇప్పుడు గణేష్ సార్ గురించి మీ నోట ఏం చెప్తారు మ్యామ్?
సో నేను చెప్పాలంటే ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల క్రితం మేము ఒక మూవీ చేసాము. చాలా మంచి producer, very nice human being, చాలా మంచి మనసున్న వ్యక్తి, అందరికీ హెల్పింగ్ నేచర్. అప్పుడు కూడా చాలా మందికి చాలా రకాలుగా హెల్ప్ చేశారు.
ఓకే.
సో ఇంకా అంత చెప్పగలను.
యాహ్! ఓకే. మీరు హీరోయినా మ్యామ్ ఆ సినిమాలో? ఏ సినిమా మ్యామ్ అది?
చాలా రోజులు అయిపోయిందండి. ఆయనే హీరోగా చేశారు, లాంగ్ బ్యాక్ మూవీ అది.
మిస్టర్ రౌడీయా? ఆ! ఆహా! ఓకే. Okay ma'am. Okay.
Okay అండి, thank you అండి, బాయ్.
ఇప్పుడు Right ma'am. Thank you. హ్మ్.
మీనా గారు వచ్చినాక కలుస్తా హైదరాబాద్.
అలాగే అలాగే అండి, అందరు బాగున్నారండి, అందరు బాగున్నారు.
అంత బాగున్నారు కదా మన వాళ్ళు. ఓకే అమ్మ, వచ్చినాక ఈసారి కంపల్సరీ కలుద్దాం.
అలాగే అలాగే, Okay.
thank you అమ్మ, thank you. BVR TV news channel అని ఒకటి ఉంటుంది అన్న, BVR TV news channel. వాళ్ళు చాలా అద్భుతంగా చేస్తారు. వరంగల్ గిరంగల్ అదంతా పట్టుకొని చాలా హైలైట్ అవుతుంది. అయితే వాళ్ళు ఇవాళ నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చి ఎవరెవరు మీ ఫ్రెండ్స్ ఉన్నారు ఏందని అంటే, నేను ఇక మీ గురించి సుమన్ అన్న గురించి చెప్పిన, అన్న కూడా మాట్లాడి ఇందాక. అయితే ఇప్పుడు మీరు లైవ్లో ఉంటారు, మీరు ఇప్పుడు లైవ్లో ఉన్నారు, ఒకసారి ఈయనతోటి మాట్లాడండి. యాంకరు వెంకట్ అని ఉంటాడు, BVR news channel TV channel, Bhanuchander గారు.
Sir good evening sir.
Good evening, good evening, చెప్పండి.
Sir నేను reporter Venkat from BVR TV news.
Okay,
Sir nice to talk with you sir.
Same.
Yeah! Sir actually ఇప్పుడు మన గణేష్ సార్ గురించి మీ నోటా చెప్పండి సార్. లైవ్‌లో రికార్డ్ అవుతుంది సార్.
గణేష్ నాకు ఇది one of my producer for my Doctor Bhavani picture లో వన్ ఆఫ్ the partner producer గా,
ఆహా! Okay.
and is very well known to me, very nice boy.
Okay. మీరు అంటే యాక్టింగ్ చేస్తున్నటువంటి ఆ టైమింగ్స్‌లలో గణేష్ సార్ ఎట్లా ఉండేవారు? అంటే కొన్ని విషయాలు చెప్పండి సార్ ప్రేక్షకులకి.
విషయాలు చెప్పడం ఏముంది, is very normal guy, very nice guy, very friendly.
Yeah! Yeah!
అది సంగతి.
Yeah! Okay. Okay sir. Thank you. చెప్పండి సార్. చెప్పండి. చెప్పండి.
Okay, thank you.
చెప్పండి. చెప్పండి సార్. ఏదో చెప్పబోయిల్లు.
So అదే చాలా మంచోడు, నాకు చాలా ఆప్తమిత్రుడు.
ఓకే.
ఎప్పుడు అన్నయ్య అన్నయ్య ప్రేమతో ఉంటాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు చక్కగా శుభ్రంగా భోజనం చేస్తాను.
Okay. Okay.
వరంగల్లో is very nice man.
Okay. Okay sir. Okay. Thank you sir.
Thank you, thank you, bye bye.
ఆ! ఆ!
అన్న thank you అన్న.
Okay, bye bye bye.
అన్నయ్య మీరు వచ్చినప్పుడు ఫోన్ చేయండి, హైదరాబాద్లో కలుద్దాం మనం అన్న దగ్గర.
Okay okay okay,
Thank you అన్న, thank you, bye అన్న.
bye bye.
भाई नमस्ते।
అన్న అన్న నమస్తే అన్న, నమస్తే, గుడ్ ఈవినింగ్.
गुड इवनिंग भाई, कैसे है भाई?
అయ్యా దువా ఆప్కా.
और गणेश भाई?
అన్న మీది మొత్తము అన్ని పూరా देख रहा हूँ मैं इंस्टा रील्स आपका मस्त।
अच्छा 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 अच्छा।
मैं बोल रहा हूँ क्या है, सब लोग एज बढ़ रहे तो बुढ़ा होते रहे, अन्ना क्या है यंग हो रहा बोल के मैं। <laughs>
आपको देख कर सीख रहे हैं ना अपन।
अरे क्या है अन्ना हमारा क्या है <laughs> अन्ना।
और गणेश अन्ना?
अन्ना सब ठीक है। मैं कल नहीं परसों आ रहा हूँ, एक पिक्चर का प्रोग्राम बना रहे, अक्टूबर में स्टार्ट करेंगे बोल के।
अच्छा अच्छा।
मैं कल नहीं परसों हैदराबाद आता हूँ, मैं श्रीधर लेके आपके पास आता हूँ, मिलता हूँ आपसे।
ओके श्योर अन्ना, ना इधर ही हूँ।
हैदराबाद रह रहे हैं ना आप? इधर ही है, अच्छा ओके। आप वो अब ये BVR TV news बोल के एक अच्छा उन लोग ये बढ़ रहा, बहुत एंटरटेनमेंट का वो ये है। अभी आज उन लोग इंटरव्यू ले रहा, मैं अभी सुमन अन्ना, भानुचंदर, साई कुमार सबसे बात कराया था उन लोगों को।
अच्छा।
అయితే అన్న కూడా మాకు బాగా దగ్గర అని आपके लिए बहुत बोला उन लोगों को, अच्छा एक्टर है, अच्छा है, बहुत पिक्चरों में करा अन्ना बोल के, हमारे पिक्चर में भी करा अन्ना बोल के बोला था।
अच्छा अच्छा।
అయితే అన్నకు తెలుగు మరి రాదు అని बोले तो <laughs> वेंकट बोल के BVR news का एंकर है।
ओके ओके, नहीं मैं न्यू कहा ना इंटरव्यू वगैरह नहीं देता ना अन्ना, मेरे को ये रोशन टीवी वाला और रोशन सुमन टीवी वाला रोशन भी है ना, उन्होंने भी बहुत बोला, बहुत मैं कभी दिया नहीं इंटरव्यू, देता भी नहीं अन्ना।
मैं इंटरव्यू का नहीं, मैं आपके लिए बोले तो एक बार वो बात करो, आपके लिए क्या बोलता अन्ना बोल के पूछते कहते लाइव में।
हाँ, अच्छा अच्छा।
एक बार मेरे लिए कहते <laughs> क्या बोलते हो, తెలుగు రాదు అన్న.
ఆహా! Okay.
Mukhtar Khan sir.
Sir, good evening sir.
Good evening भाई।
Sir, this is Venkat from BVR TV news reporter, Warangal.
Yeah, nice meeting you sir.
Yeah! Yeah! Thank you sir.
Tell me.
Thank you. Sir, actually tell me about Ganesh sir, one word answer.
Yeah, is a very good human being, nice person.
Yeah! Okay. Yeah! Tell me your relations with Ganesh sir.
It's like a brother,
Like a brother. Okay.
elder brother.
హ్మ్. Okay. Tell me something sir about Ganesh sir. About Ganesh sir more.
Told you na, is a good person.
Okay.
Yeah
Yeah! Okay. Thank you sir. Yeah!
yeah yeah welcome.
ఆ!
అన్న thank you అన్న.
No problem Anna.
మనము ఎల్లుండి కలుద్దాం, day after tomorrow మా ఆనే కే బాద్ మిల్తాం.
Right right, जरूर भाई।
Thank you అన్న, thank you.
Right Anna, bye.
Hello.
అనే గుడ్ ఈవినింగ్ అన్నయ్య.
గుడ్ ఈవినింగ్ అండి, చెప్పండి.
అన్నయ్య ఇప్పుడు ఏంది మీకు ఏదో చెయ్యి ఫ్రాక్చర్ అయింది అదే అని నేను నాకు ఇవాళ పొద్దున డిఎస్పి అలీ ఫోన్ చేసిండు, నిన్న వాళ్ళ ఇంటికి పోయినాడు ఫంక్షన్కు.
అవును, పక్క ఇంట్లో వాళ్ళ ఇది శ్రీమంతం జరిగింది కదా.
అవును. శ్రీమంత్. అదే అదే చెప్తా, ఫోటోలు పంపించిన అన్న చూడని అలీ డిఎస్పి ఫోన్ చేసిండు పొద్దున.
అవును అవును అవునవును
ఫోన్ చేసి ఇట్లా అన్న ఏదో చెయ్యి ఫ్రాక్చర్ అయిందట ఇది అని అంటే నాకు తెలియదని నేను అదే వెంకట్రావుని అడిగితే చెప్తాను, చాలా రోజులైంది ఇది జరిగాని అంటున్నాడు.
అవును అవును, 1 మంత్ అయింది.
1 మంత్ అట కదా. భానుచంద్ర అని ఇందాకే మాట్లాడిండు, అయితే చెప్తా ఉన్నాడు అది జరిగి 1 మంత్ అవుతుంది, ఇట్లా ఫ్రాక్చర్ అయిందట అని చెప్పేసి అన్నాడు.
అవును అవును, అదే హాస్పిటల్లో నిమ్స్లో కూడా అడ్మిట్ అయ్యి 2 days నిమ్స్లో ఉన్నాను, సర్జరీ జరిగింది.
అయ్యో అవునా, నాకు అసలు తెలియదన్న, లేకపోతే నేను వచ్చి కలిసేవాడిని.
జరిగింది. తర్వాత చిన్న ప్లేట్ పెట్టారు, ఇంకా చేసి మళ్ళీ ఇప్పుడు షూటింగ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ వెళ్తున్నాను షూటింగ్కి.
అన్న అంతేనా అన్న? జాగ్రత్త అన్న మరి, ఎందుకంటే దెబ్బ అది అంత తొందరగా మానదు, కొంచెం రెస్ట్ ఇస్తే బాగుండు కానీ సరే అన్న.
అవును, టైం పడుతుంది, టైం పడుతుంది.
అన్న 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 ఎక్కడ ఇంట్లో ఉన్నారు? ఏదో ఫంక్షన్ పోతానన్నాడు వెంకట్రావు.
ఇప్పుడు ఈ రవీంద్ర భారతిలో ఈ ఫంక్షన్ ఉంటుంది, దానికి వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి.
అన్న అన్న
మళ్ళీ రేపు నెక్స్ట్ వచ్చేసి మన పులివెందుల వెళ్తాం, షూటింగ్ ఉంది పులివెందుల.
ఆహా, పులివెందుల షూటింగ్ అన్న.
4 days shooting.
Okay okay. ఇందాకే భానుచంద్ర అన్న మాట్లాడిండు చాలాసేపు ఆయనది. అన్న ఒక చిన్న రిక్వెస్ట్, BVR TV news అని అది లైవ్ ఉన్నదన్న మనకు, అంటే ఇంటర్వ్యూ చేస్తున్నారు నన్ను, నేనే ఎవరికి అసలు ఫస్ట్ టైం ఇస్తున్నా ఇంటర్వ్యూ. అయితే మీకు తెలిసిన ప్రముఖులు ఎవరెవరు అంటే నేను చెప్పిన ఇట్లా సుమన్ అన్న ఇట్లా మాకు బాగా దగ్గర, చాలా మంచోడు, చాలా జెంటిల్మెన్, పాపం ఎన్నిసార్లు నేను పిలిచినప్పుడల్లా వరంగల్కి వచ్చేది, ఇట్లా మా అన్నతోటి కూడా మేము ఒక సినిమా చేసినాము అదే అని చెప్పిన, మీ గురించి బాగా చెప్పిన.
Okay
వాళ్ళు ఆ వెంకట్ అని యాంకరు BVR TV news అన్న, అది బాగా వైరల్ అవుతుంది.
okay.
ఒకసారి ఆయన మాట్లాడతాడు, వెంకట్ మాట్లాడాడు, నన్ను లైవ్లో ఉన్నాడు.
Sir good evening sir.
Good evening అండి.
సార్ నా పేరు Venkat from BVR TV news reporter, Warangal.
చెప్పండి చెప్పండి వెంకట్ గారు.
సార్ బాగున్నారా సార్?
బాగున్నానండి.
సార్ యాక్చువల్లీ ఇప్పుడు గణేష్ సార్ గురించి మీరు ఏం చెప్తారు సార్? గణేష్ సార్ గురించి లైవ్లో ఉంది సార్, లైవ్లో అంతా రికార్డ్ అవుతుంది, చెప్పండి సార్.
గణేష్ గారు ఒక మంచి మిత్రుడు అండి. ఆయనకి నచ్చితే ఆయన ప్రాణమైనా ఇస్తాడు, చాలా మంచి మనిషి ఒకటి. రెండోది ఏంటంటే అందరూ అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరితో బాగుంటారు. ముఖ్యంగా అంటే పేదవాళ్ళు అది ఇది అప్పుడు హెల్పింగ్ నేచర్, ఎప్పుడు అందరికీ హెల్ప్ చేయాలి, ఎప్పుడు సాయం చేయాలని. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ఆయనకి మంచి మిత్రులు, స్నేహితులు ఉన్నారు. సినిమా ఫీల్డ్ లో కూడా బాగా అంటే వరంగల్లో ఉంటూ ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఆయన వచ్చి యాక్టివ్ గా ఈ ఫిలిం చేంబర్ ఎలక్షన్స్ వాటి వీటిలో అంతా చేస్తుంటారు. ప్లస్ ఆయన ప్రొడ్యూస్ కూడా చేశారు, ప్లస్ యాక్టర్ కూడా ఆయన పిక్చర్లు కూడా యాక్ట్ చేశారు. సో ఒక రకంగా మంచి వ్యక్తి, మంచి హెల్ప్ఫుల్. వరంగల్ ఎవరైనా ఇప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా వెళ్ళినా చెప్తే వెంటనే హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మేము చెప్పము, చెప్పినామంటే తప్పకుండా అవుట్ రైట్ గా ఆయన హెల్ప్ చేస్తారు, ఏం అడగరు, ఆయన చేయమంటే చేస్తారు. అలాంటి ఒక మంచి మిత్రుడు. సో గణేష్ గురించి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, బట్ మీకు క్లుప్తంగా ఇది నీకు చెప్పాలి. ఒక మంచి మిత్రుడు గణేష్ నాకు దొరకడం చాలా అదృష్టం, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
Yeah! Thank you sir. Actually ఇప్పుడు షూటింగ్ టైమ్‌లలో గణేష్ గారి ఎట్లా ఉంటది సార్? అంతే సందడి సందడిగా ఉంటారా? వారు ఎట్లా ఉంటారు?
ప్రొడ్యూసర్ గా ప్రొడ్యూసర్ గా ఉంటారండి, ఆయన యాక్టర్ గా యాక్టర్ గా ఉంటారు. అదే టైంలో అక్కడ ఎలా షూటింగ్ చేయాలి, ఏం చేయాలి అన్ని బాగా చూసుకుంటారు, చేస్తారు.
Yeah!
And overall గా ఆయన అదే ఆల్ ఇన్ ఆల్ మనిషి అని మనం చెప్పొచ్చు అనమాట అండి.
Yeah! Okay. Thank you sir. Thanks for calling. Thank you sir. Yeah!
Okay, thank you, all the best Ganesh గారికి. Thank you అండి.
అన్న thank you అన్న, thank you very much.
Okay Ganesh, bye. Okay okay.
Bye. Rajendra artist, చాలా సినిమాలల్లో విలన్గా క్యారెక్టర్ చేసిండు అండ్ సీరియల్లో కూడా చేస్తుంటాడు.
అన్నా అన్నా గుడ్ ఈవినింగ్ అన్నా, చెప్పండి అన్నా.
అన్నయ్య గుడ్ ఈవినింగ్ అన్న, బాగున్నారా?
బాగున్నా అన్నా, మీరు?
ఫైన్. నేను మళ్ళీ మీకు 8:30కి అట్లా చేస్తా, వాడితోటి మాట్లాడిపిస్తా మా వాడితో యూఎస్.
అన్నా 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 ఓకే అన్నా.
ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే అన్న, మీరు BVR TV news ఛానల్లో లైవ్లో ఉన్నారు, నా దగ్గర ఇంటర్వ్యూ చేస్తారు వాళ్ళు. ఇప్పుడే సుమన్ అన్న, భానుచందర్, సాయి అందరు మాట్లాడినారు.
ఓకే.
అయితే అన్న కూడా మీకు ఎట్లా పరిచయం ఏంటంటే ఇక మీ గురించి చెప్పిన, మా సినిమాలు నటించండి అన్న, అప్పటి నుండి ఇక మా బంధం నడుస్తుంది అని చెప్పిన.
ఓకే అన్నా.
అది BVR TV news వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు, లైవ్లో ఉన్నారు, ఇక మాట్లాడండి ఒకసారి ఆయన యాంకర్ తోటి, వెంకట్.
ఇవ్వండి.
Sir good evening sir. This is Venkat from BVR TV news Warangal.
Good evening అండి, చెప్పండి.
Yeah! Sir, Ganesh sir గురించి మీ నోట ఏం చెప్తారు సార్? లైవ్‌లో ఉంది సార్. లైవ్‌లో రికార్డ్ అవుతుంది. చెప్పండి.
ఎవరు, గణేష్ గారి గురించా?
Yeah! Yeah!
Ganesh గారి గురించి చెప్పాలి అంటే ఆయన నా దృష్టిలో ఆయన ఒక పెద్ద టైగర్ <laughs> ఒకటి.
Tiger. <chuckles> Why? Okay.
రెండోది, ఆయన చాలా హెల్పింగ్ నేచర్ అండి.
Helping. Yeah! Okay. Okay.
Helping nature. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ కంపల్సరీ అటెండ్ అయ్యి, ఆయన స్టేటస్కి మేము చిన్నవాళ్ళం కానీ అన్నా అని చాలా మర్యాదగా పలకరించి, ప్రేమగా పలకరించే నాకు అత్యంత ఆప్తుడు, సోదర సమానుడు, నాకు అన్నతో సమానం. ఇక ఆర్టిస్ట్ గా చెప్పాలి అంటే అతను ఆల్రెడీ నాకు తెలిసి నాకంటా ముందు, నాకంటే సీనియర్ ఆర్టిస్ట్ ఆయన హీరోగా చేశారు, ప్రొడ్యూసర్ గా చేశారు. ఆయన సినిమాలు 2-3 సినిమాలు నేను చేశాను.
Okay.
Warangal artist గా మేము షూటింగ్ కి వెళితే మమ్మల్ని ఆర్టిస్ట్ గా చూడలేదు మమ్మల్ని. ఆయన సొంత ఆత్మీయుల్లాగా నీకు ఏం కావాలి అనేది అని అడుగుతూ అంత ఆప్యాయంగా చూసుకున్న ఆత్మీయుడు వరంగల్ మా గణేష్ అన్న.
Okay. ఓకే. సార్ ఇప్పుడు మీ సొంత బ్రదర్ లెక్కన మాట్లాడిల్లు. ఓకే. ఇప్పుడు షూటింగ్ టైమ్‌లో గణేష్ గారు ఎలా ఉంటారు మీతోటి?
అవును.
షూటింగ్ టైమ్‌లో అంత సరదా సరదాగా ఉంటారా అసలు?
షూటింగ్ సార్ చెప్పే కదా, నేను వరంగల్ 2-3 సినిమాలు చేశాను ఆయనతో.
ఓకే.
మేము షూటింగ్కి వెళ్ళినట్టు ఉండదు, ఒక పిక్నిక్ వెళ్ళినట్టు ఉంటది.
ఓహో! ఓకే.
పిక్నిక్ వెళ్ళినట్టు ఉంటది.
<chuckles>
చెప్పే కదా, అక్కడ
కలుపుకోవడం అనేది మనస్తత్వం ఉంది. Yeah! Okay.
మన కలిసిపోతాడు అందరూ, చిన్నవాళ్ళతోనూ పెద్దవాళ్ళకి ఎంత వాల్యూ ఇస్తారో చిన్నవాళ్ళకు కూడా అంతే వాల్యూ ఇస్తాడు ఆయన.
Okay.
ఇస్తాడు. చెప్పే కదా, మా అక్కడ మాకు వరంగల్ వెళ్ళాము అంటే షూటింగే కాదు, షూటింగ్ లేకపోయినా వరంగల్ వెళ్ళాము అంటే మాకు VIP treatment ఉంటది.
VIP treatment. Okay. <chuckles>
కాబట్టి ఆయన ఎన్ని పనులైనా వదులుకుని మా కోసం స్పెండ్ చేస్తాడు ఆయన.
Right sir. Thank you sir. Okay.
Okay, right sir, thank you so much
ఇస్తున్నా phone.
Thank you అన్న రాజన్న.
అన్న. అన్న ఓకే అన్న,
నేను 8:30కి ఫోన్ చేస్తా.
అలాగే అన్న, అలాగే, బాయ్ bye అన్న, బాయ్.
ఓకే, thank you అన్న, thank you, bye.
Hello.
Hema గారు గుడ్ ఈవినింగ్ అమ్మా.
గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి.
<laughs>
ఇందాక పువ్వులు పళ్ళు అన్ని కొంటున్నాను, వినాయకుడి పండగ కదా రేపు.
ఓహో, వెరీ గుడ్, వెరీ గుడ్.
బయట వర్షం కూడా పడుతుంది బాగా, ఫోన్ కార్లో ఉండిపోయింది.
అవునట కదా, వర్షం పడుతుంది. ఇందాకే సుమన్ అన్న మాట్లాడిండు, బాబు మోహన్ వీళ్ళందరూ మాట్లాడిండ్రు అన్నట్టు ఇందాక.
ఆ, ఆ. Okay okay.
అయితే ఇక అదే చెప్తున్నా నేను. ఇక్కడ BVR TV news అని ఒకటి మా వరంగల్ది ఉంటుంది. అందులో వీళ్ళు మీకు ఎవరెవరు దగ్గర, ఎవరెవరు ఆర్టిస్టులు మంచోళ్ళు అని అంటే మీ అందరి గురించి చెప్పిన లైవ్లో.
ఆహా. ఓ, ఓకే ఓకే.
సుమన్ అన్న మాట్లాడిండు, భానుచందర్ గారు, సాయి కుమారు, బాబు మోహన్ అన్న, మీనా, వీళ్ళందరూ మాట్లాడిండ్రు అన్నట్టు.
ఉమ్. ఓ, ఓకే ఓకే అండి.
అయితే మాకు దగ్గర హేమ గారు మాకు చాలా దగ్గర. మా డాక్టర్ భవన్ సినిమాలో ఆమె అప్పుడు 30 years back నటించారు.
ఆ, ఆ.
మాకు చాలా దగ్గర అమ్మాయి, చాలా మంచిది అని చెప్పేసి వాళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇందాక సుమన్ అన్న వీళ్ళందరూ చాలాసేపు మాట్లాడిన, అందరి 10 మంది మాట్లాడిన అన్నట్టు.
ఓకే. ఓ, వెరీ నైస్.
నేను మా హేమ గారు కూడా మా కమ్యూనిటీ అని చెప్పిన,
ఆహా.
మేమంతా ఒకటే, ఆమెను ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ మా ప్రెసిడెంట్ చేసుకుంటాం మేము అని చెప్తున్నా అన్నట్టు వాళ్ళకు.
Thanks అండి.
వాడు మాట్లాడిండు, మన శ్రీకాంత్ ఉన్నాడు కదా, రాజ్కాంత్,
అవును అవును, మాట్లాడాను.
మళ్ళా చెప్పిండు నాకు, నేను అక్కతోటి మాట్లాడినా అది ఇది అని చెప్పేసి అన్నాడు.
అవునండి, అవును.
అమ్మ అమ్మ ఒకసారి BVR TV news వాళ్ళు మీతోటి ఒకసారి మాట్లాడతారు.
అదే.
ఆయన యాంకరు వెంకట్ అని ఉంటాడు, ఒక్కసారి మాట్లాడండి.
ఆ, ఆ,
Madam, good evening madam. This is Venkat from BVR TV News Warangal.
Okay okay అండి, చెప్పండి.
మేడం, బాగున్నారా మ్యామ్?
బాగున్నానమ్మా.
నిజంగా మ్యామ్, 'అతడు' సినిమాల మీదిను బ్రహ్మానందం గారి character excellent ma'am.
Okay, thank you.
అది ఎప్పటికీ అది ఎక్సలెంట్ మ్యామ్ అదైతే నిజంగా.
అవును అవునవును.
యాహ్! యాక్చువల్లీ ఇప్పుడు పాయింట్ ఏందంటే ఇది లైవ్ రికార్డింగ్ అవుతుంది ma'am. Live.
Okay okay.
So, Ganesh గారి గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు మ్యామ్?
యాక్చువల్లీ is lovely friend అని చెప్పాలండి. ఎందుకంటే ప్రొడ్యూసర్ కంటే కూడా చాలా ఫ్రెండ్లీగా అందరితో కలుపుకోలుతనంతో అందరినీ కలుపుకుంటూ ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ ఒక ఫ్రెండ్లీ నేచర్ అన్నమాట అండి ఆయనది. అసలు నేను డాక్టర్ భవాని అంటే నేను చిన్నప్పుడు చేసిన మూవీ అండి.
అవునా?
అయినా కూడా ఇప్పటికీ గుర్తుపెట్టుకుని మాలో కనిపించినా ఎక్కడ కనిపించినా అమ్మా అని వచ్చి ఆప్యాయంగా పలకరిస్తాడు. ఒక తండ్రి లాగా, ఒక బ్రదర్ లాగా, ఒక అంటే చూడగానే ఆ పలకరింపులోనే తెలిసిపోతుంది ఆ ఆప్యాయత అట్లా.
Okay. Okay ma'am. Okay. So ఇదే మేడం గణేష్ గారి గురించి మీ నోట మాట, అంతేనా మ్యామ్?
అంతేనన్న.
Yeah!
Is very much good person అంతే.
Okay. Thank you ma'am. Bye.
Thank you. Bye bye.
Thank you అమ్మా హేమమ్మ, thank you. Hello అన్న, గణేష్ మాట్లాడతానా?
చెప్పన్నా.
ఎక్కడ షూటింగ్ అన్న? అదే ఇంట్లోకి వెళ్ళి నెంబర్ ఇచ్చిండ్రు. అయిపోయిందా షూటింగు?
లేదన్న.
జరుగుతుందా? ఏం లేదు అన్న, ఏం లేదు. BVR TV news channel Warangal అన్న ఇంటర్వ్యూ చేస్తాను. అది కొంచెం లైవ్లో ఉన్నాము. ఆయన BVR TV anchor మాట్లాడతాడు, వెంకట్ అని మీతోటి మాట్లాడతాడు. మీకు ఆయనకు బంధం ఏందని అడుగుతాడు. చెప్పిన చాలా మంచోడు అన్న ఇది అదని అందరు చెప్పినారు.
ఓకే.
ఇప్పుడు 9 మంది, మన సుమన్ గారు, బాబు మోహను, అది హేమ కూడా చెప్పింది ఇందాకే మాట్లాడింది. ఒకసారి చెప్పండి, వెంకట్ మాట్లాడతాడు.
Sir good evening sir. This is Venkat from BVR TV news Warangal. Hello sir.
Good evening అండి. గుడ్ ఈవినింగ్ అండి, చెప్పండి.
Yeah sir, బాగున్నారా?
బాగున్నాను, బాగున్నాను.
యా, ఫస్ట్ మీకు ఒక క్వశ్చన్ వేయాలనుకుంటున్నా సార్ నేను. ఇప్పుడు రాజమౌళి గారి ప్రతి సినిమాలో మీరు ఉంటారు, ఎక్సెప్ట్ బాహుబలి. యా, చెప్పగలుగుతారా సార్ ప్రేక్షకులకి?
లేరనే అది దాంట్లో ఏముంటది, అది సూటబుల్ ఉంటే పెట్టుకుంటారు, లేదంటే లేదు, అంతే కదా.
Yeah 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 okay sir.
దాంట్లో లేకపోవడం కారణాలు ఏం చెప్పు.
ఇప్పుడు యా ఓకే సార్, ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇప్పుడు గణేష్ గారి గురించి మీ నోట ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? గణేష్ గారు ఇప్పుడు ఇది లైవ్ రికార్డింగ్ అవుతుంది సార్, చెప్పండి సార్.
గణేష్ అన్న నాకు ఆల్మోస్ట్ 25 20 ఇయర్స్ పైనే పరిచయము. మంచి వ్యక్తి, మంచి ఫ్రెండ్ నాకు.
ఓకే.
కష్ట సుఖాలు మాట్లాడుకొని, ఒకవేళ ఏదన్నా అంటే మన పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకునేంత క్లోజ్నెస్ ఉంది నాకు.
అవునా? ఓకే. అంటే ఇప్పుడు షూటింగ్ టైంలో గణేష్ గారు ఎలా ఉంటారు? వారి కలిపిగోతనం కావచ్చు, what ever, ఎట్లా ఉంటారు వారు?
అదే చెప్పాను కదా, మంచి వ్యక్తి అన్నప్పుడు ఇంకా మనకు ఒక క్వాలిటీ మాత్రమే చెప్పలేము కదా మనం. అన్ని విధాలుగా ఎవరిని రిసీవ్ చిన్న పెద్ద అని అది ఏం లేకుండా అందరిని మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
మన అందరితో బాగుంటారు. ఒకవేళ షూటింగ్ జరుగుతుంటే ఏమన్నా అంటే మీకేమన్నా వండిపియాలంటే వండిపిస్తాను, అది ఇది అని తీసుకొస్తారు.
ఓకే.
అంతే, ఇంట్లో మెంబర్ లాగా చూసుకోవడం అంతే.
Okay. Okay sir. So last
అంటే నన్ననే కాదు, అందరినీ అలాగే ఉంటారు, అందరితో అలాగే ఉంటారు.
<laughs> okay. ఓకే. సో ఫైనల్లీ ఏం చెప్పాలనుకుంటున్నారు గణేష్ గారి గురించి?
జెంటిల్మెన్,
ఓకే.
జెంటిల్మెన్ అంటే అన్ని గుణాలు ఉన్నాయి ఆయన దగ్గర, మంచి గుణాలు అన్ని.
ఓకే. ఓకే.
సో ఆ ఫ్రెండ్లీ నేచర్ ఉంది, ఒక ఆప్యాయత కనిపిస్తుంది ఆయనలో, మనం మాట్లాడినప్పుడు తెలుస్తుంది అది మనకి.
Yeah! Okay.
So అట్లాంటి క్వాలిటీస్ మెయిన్.
ఆ! ఆ!
ఫర్ మనిషికి ఏం కావాలంటే ఆ మంచితనం ఉండాలి. మంచితనం ఉంటే ఒక్కోసారి చెడ్డోళ్ళు కూడా కనెక్ట్ అయిపోతారు ఆ మంచితనానికి అట్లా.
ఆహా! ఓకే.
అలా.
సో మీరు వరంగల్ వచ్చినప్పుడు మీది మొత్తం అంతా సారే చూసుకుంటారు అయితే దీన్ని బట్టి చూస్తే.
నేను ఎప్పుడు వచ్చినా అంతే కదా, నేను రా ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా అంటే అడుగుతూనే ఉంటారు, కానీ ఒక్కసారి వస్తా అంట, తర్వాత హ్యాండ్ ఇస్తా ఉంటా.
యాహ్!
ఇంకా అది ఈ మధ్యలో జరగలేదు.
<laughs> మీరే హ్యాండ్ ఇస్తా ఉంటారా? ఆహా! ఓకే.
అదే సడన్ గా వస్తలే అన్నా, వచ్చిన తర్వాత నేను ఊరికే వస్తా వస్తా అంటున్నారు కానీ రాలేకపోతున్నా.
హ్మ్.
నేనే ఒక రోజు అక్కడికి వచ్చేసిన తర్వాత నీకు కాల్ చేస్తలే, ఊరికే చెప్పడం అవుతుంది రావడం లేదు అని నేనే అని అన్నా అనమాట.
ఆ! Okay. Okay sir. Thank you.
Okay
ఆ! ఆ! ఇస్తున్నా మాట.
అన్న thank you అన్న, శేఖర్ అన్న thank you very much.
Okay అన్న, ఓకే గణేష్.
Right అన్న, ఈ నెంబరు ఫీడ్ చేసుకోండి.
Okay okay okay, bye.
Thank you, thank you అన్న. రైట్, నమస్తే నమస్తే అన్న, thank you, bye.
Yeah! Okay. Sir ఇక్కడ నంబర్ ఫీడ్ చేసుకోండి అంటున్నారు.
కొత్త నెంబరు ఇది, కొత్త నెంబర్ తీసుకున్నాడు.
కొత్త నెంబరా? ఆహా!
పాత నెంబర్కి చాలా ఫోన్లు వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నాడు.
హ్మ్.
ఇది కొత్త నెంబర్ వాళ్ళ మిస్సెస్ ఇచ్చింది, అందుకోసమే ఇంతసేపు కొంచెం Time తీసుకున్నాడు.
ఆహా! Okay.
ఈ నెంబర్ ఉండదు కదా ఫీడ్ అయ్యి, అందుకోసం ఈ నెంబర్ మళ్ళీ కొత్త దాంట్లో ఫీడ్ చేసుకోమని చెప్తాను.
Yeah! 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 Okay. రైట్. సో ఇది ఇవాల్టి ఇన్ఫర్మేషన్. చూస్తుండండి BVR TV news. Until then bye. Take care.